దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, భారతదేశంలో నివసించే వారికి భారతీయ పౌరసత్వం ఉంటుంది. అమెరికాలో నివసించే వారికి అమెరికన్ సిటిజన్షిప్ ఉంటుంది. ఇంగ్లాండ్లో నివసించే వారికి బ్రిటన్ పౌరసత్వం ఉంటుంది. అలాగే ఏ దేశంలో నివసించే వారికి ఆ దేశం యొక్క పౌరసత్వం ఉంటుందండి. అయితే రక్షించబడినటువంటి వారికి, దేవుని బిడ్డలుగా ముద్రించబడినటువంటి వారికి, యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడి నిత్య జీవానికి అర్హులైనటువంటి వారి యొక్క పౌరస్థితి పరలోకములో ఉంటుంది అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము. ఫిలిష్తీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం మనం చూసినట్లయితే, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకు నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన పౌరస్థితి ఎక్కడ ఉందండి? పరలోకమందు ఉందంట. ఒక రక్షించబడినటువంటి వ్యక్తికి మాత్రమే పరలోకములో పౌర హక్కు ఉంటుందండి. యేసుక్రీస్తు వారి రక్తములో వారి పాపాలను ఉతుకుకొని తెలుపు చేసుకొని పరిశుద్ధులుగా మార్చబడి దేవుని బిడ్డలుగా మార్చబడి ఈ విశ్వాస యాత్రను జయించుకుంటూ ముందుకు వెళ్తారో వారికి పరలోకములో ఏముందంటే పౌరస్థితి అక్కడ ఉంది వారికి. ఈ భూ సంబంధమైన దేశాలన్నింటిలో పౌరసత్వం సంపాదించడం ఈజీయే, కానీ పరలోకములో పౌరసత్వం సంపాదించాలి అంటే యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడాలండి. యేసు ప్రభు నోటితో ఒప్పుకోవాలి. మన పాపాలందరి కొరకు ఆయన మరణించాడు, నా పాపాన్ని ఆయన తీసివేసి నాకు నిత్య జీవం ఇస్తాడని మన హృదయంలో విశ్వసించి ఆయనను అంగీకరించి నమ్మి బాప్తిస్మం పొందితే పరలోకంలో మనకు పౌరసత్వం కలుగుతుంది. లేకపోతే పరలోకంలో పౌరసత్వం దొరకదు ప్రియులారా. ఇది దేవుడు పెట్టినటువంటి రూల్. రక్షించబడిన ప్రతి వ్యక్తికి పరలోకంలో పౌరసత్వం ఉంటుంది. ఈ పౌరసత్వం పొందుకున్నటువంటి మనము చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. పరలోకంలో పౌరులమైనటువంటి మనము ఈ భూలోకంలో ఆ పౌరసత్వాన్ని నిలుపుకునే విధంగా ప్రవర్తించాలి. మన చూపులు, ఆలోచనలు, తలంపులు, క్రియలు, మన సమస్త ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. దేవుని వాక్య ప్రకారం మనం జీవించాలి. దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకోగలిగితేనే దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక పౌరసత్వాన్ని మనం సొంతం చేసుకుంటామండి. రక్షించబడ్డ ప్రతి ఒక్కరి పౌరసత్వాన్ని ఇస్తారు, కానీ ఆ పౌరసత్వాన్ని మనం అనుభవించేటటువంటి కృప వాక్య ప్రకారం జీవించి దేవుని చిత్తంలో నడిచి జయాన్ని పొందుకుంటే మాత్రమే కలుగుతుందండి. రక్షించబడి ప్రేయర్కి వస్తూ నువ్వు ఎలా పడితే అలా ప్రవర్తించి లోకంలో కలిసిపోయి లోకంలో ఏకీభవించి లోకానుసారంగా నువ్వు జీవిస్తే పరలోక రాజ్యం చేరుకోవు. ఆ పౌరసత్వం నీకు దొరకదు. ఆ పౌరసత్వాన్ని, పరలోకంలో ఉన్న పౌరసత్వాన్ని మనం పొందుకోవాలి అంటే దేవుని వాక్య ప్రకారం మనం జీవించాలి. మొదట జన్మించాలి, క్రీస్తుని అంగీకరించాలి. ఆ తర్వాత దేవుని వాక్య ప్రకారము జీవించి జయించి జయ వీరులుగా మనం పరలోకంలో వెళ్ళినప్పుడు ఆ పౌరసత్వాన్ని మనము అనుభవిస్తాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.